హలో ఎవ్రీవన్, ఇవాల్టి రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ పన్నీర్తో పన్నీర్ బటర్ మసాలా కర్రీ. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి ఇంకా నూనె వేసి కాజు ఇంకా పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ కాజు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అదే ప్యాన్లో ఆనియన్ ఇంకా టమాటో వేసి ఫ్రై చేయాలి. ఇందులో అల్లం ముక్కలు, వెల్లుల్లి కూడా వేస్తారు, నేను వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఫ్రైడ్ కాజు, ఇలాచీ, లవంగా, దాల్చిన చెక్క, అదేవిధంగా ఉప్పు, కారం వేసి మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. మీగడ పెరుగును కూడా బీట్ చేసి పక్కన రెడీగా పెట్టుకోవాలి. మీగడ పెరుగును వేయడం వల్ల మనం ఫ్రెష్ క్రీమ్ వేయాల్సిన అవసరం ఉండదు. అదే ప్యాన్లో కాస్త నూనె వేసి గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు వేసి కాసేపు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం రెడీగా పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని వేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మీగడ పెరుగును కూడా యాడ్ చేసి ఒకసారి కలిపేయాలి. ఆ తర్వాత కొద్దిగా షుగర్, ధనియా పౌడర్, పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది.